వైట్ ఫ్రాక్స్ కటింగ్ వీడియో చూపిస్తాను, వచ్చేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే వైట్ ఫ్రాక్ కటింగ్ వీడియో చూపిస్తానండి మీకు. లైనింగ్ 3.5 తీసుకున్నానండి నేను. లాస్ట్లో చెప్తాను ఎందుకు 3.5 తీసుకున్నానో. ఇప్పుడైతే 4 ఫోల్డింగ్ చేసేద్దాం. హెచ్చు తగ్గులు ఏముంటే కట్ చేసుకుందాము. 13 ఇంచులు లెంత్ అండి అమ్మాయిది, కానీ 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. స్టిచ్చింగ్కి 1 ఇంచెస్ కావాలి కదా, దానికోసం. ఇటుపక్క 14 ఇంచులు లెంత్ చేసేసుకొని స్కేల్తో మార్కింగ్ చేసేద్దాం. ఇప్పుడు షోల్డరు 5.5 ఉంచానండి నేను. ఆ అమ్మాయి చిన్న సైజు. సంక భాగం ఏమో 6.5 ఉంచాను. 6.5 దగ్గర ఒక మార్క్ చేసేసి ఈ స్కేల్లో మార్కింగ్ చేసేసుకుందాం. ఇటుపక్క కూడా స్కేల్తో మార్కింగ్ చేసేద్దాం. సంక రౌండ్కి అయితే 1.25 పెట్టానండి. చిన్న సైజు కాబట్టి అది పెట్టాను. పెద్ద సైజు అయితే మీకు 1.5 పెట్టుకోండి. ఇప్పుడు టెస్ట్ అయితే 8 ఉంచుతున్నానండి. ఖర్చుకి 2 ఇంచెస్ ఉంచుతున్నాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అర్థమైనట్టు మెసేజ్ పెడతాను మీకు. ఇప్పుడు నడుము దగ్గర ఏమో 7 ఉంచుతున్నాను. 28 అండి అమ్మాయిది. ఆర్ట్ కోసం 1 ఇంచెస్, ఖర్చు కోసం 2 ఇంచెస్. ఒక గీత గీసేద్దాం. ఇప్పుడు సంక రౌండ్ కోసం 6.5 ఉంచాం కదండి, పైన ఒక 3.5 వేసేసి రౌండ్ వేసేద్దాం. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేద్దామండి. నెక్ అయితే నేను 2.5 పెట్టాను. ఎక్కువ నెక్ అయినా బాగోదు కదా. అమ్మాయి చిన్న సైజు కాబట్టి నేను 2.5 పెట్టానండి. ఫ్రంట్ లెంత్ ఏమో 5 ఉంచాను. 2.5కి మార్కింగ్ చేసి స్కేల్తో గీసేసి రౌండ్ గీసేయడమే. ఎందుకంటే ఆ అమ్మాయి రౌండే చేయమన్నదండి. ఏ డిజైన్ నాకు ఏమొద్దు, నాకు రౌండ్ ఇచ్చేయక అన్నది, అందుకే రౌండే చేసేస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ జారుకోకుండా సంక భాగం సైడ్న పావు ఇంచెస్, కొంచెం పావు ఇంచెస్ ఉంచేసి అలా క్రాస్గా తీసుకోండి. ఒకసారి వీడియోలో చూసుకోండి. అక్కడ క్రాస్గా తీయడం వల్ల మనకు షోల్డర్ జారడం కానీ ఏమి ఉండదండి. ఇప్పుడు నడుము దగ్గర కొంచెం లోతు తీసుకుందామండి. సైడ్ చాలా బాగుంటుంది. అక్కడ మొత్తం 10 వచ్చింది కదా, 10లో 5 తీసుకొని కరెక్ట్గాన 5 మార్క్ చేసుకొని ఇక్కడ ఈ భాగంలో అక్కడ 1 ఇంచెస్ ఉంచేసి స్కేల్తో గీసి కట్ చేస్తే ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇందాక ఫ్రంట్లో మనం రౌండ్ గీయలేదు కదా, ఒకసారి గీసేసి కట్ చేసేసేయడమేనండి. కట్ చేసేసి ఇంకా.
ఫ్రంట్ భాగానికి సంకల లోతు తీసుకుందాము. హాఫ్ ఇంచెస్ తీసుకొని లోతు తీసుకొని కట్ చేసుకోవడమేనే. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేసేద్దాం. బ్యాక్ నెక్ కట్ చేద్దాం రండి. ఫస్ట్ షోల్డర్ దగ్గర 2.5 ఉంచాం కదా, అదే షోల్డర్ దగ్గర 2.5 ఉంచాలి. నెక్ బ్యాక్ నెక్ అయితే కొంచెం కొంచెం డీపే పెట్టమన్నది ఆ అమ్మాయి. 7.5 పెట్టానండి. 7.5 పెట్టి ఎలాగో మనం 2.5 పెట్టాం కదా, కొంచెం రౌండ్ రావాలంటే కొంచెం పావు ఇంచి కొంచెం ఇటు పెట్టేసి మొత్తం పావుతకు 3 పెట్టి రౌండ్ గీయాలి. చూడండి ఒకసారి ఎలా గీస్తున్నానో. ఇక్కడ 2.5 పెట్టాలి 7.5 పెట్టాక. ఈ స్కేల్తో గీసి రౌండ్ చేసేయడమే. రెండు పక్కల కూడా నేను రౌండే పెట్టాను, ఆ అమ్మాయి రౌండే పెట్టమన్నది. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసావో అలా కట్ చేసేయడమే. బ్యాక్ అండ్ రాసుకోవాలి, లేకపోతే ఫ్రంట్ బ్యాక్ ఏటో తేడా తెలియకుండా ఉంటుంది కదా, అందుకోసం. ఎందుకంటే రెండు పక్కల రౌండే చేశాను, అందుకోసం ఫ్రంట్ బ్యాక్ రాసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ కట్ చేసేద్దాం రండి. శారీలో ఒరిజినల్ పీస్ కట్ చేయడానికి అయితే 4 ఫోల్డింగ్ ఎలాగో ఫస్ట్ చేసుకున్నాం కదా, అలాగే 4 ఫోల్డింగ్ ఇప్పుడు చేసుకోవాలి. 4 ఫోల్డింగ్ చేసి బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ సరిపోతుందో లేదో చూసుకుని దాన్ని సమానంగా ఉందో లేదో చూసుకోండి ఒకసారి. 4 ఫోల్డింగ్ పెట్టుకోవాలండి, మర్చిపోకండి. రెండు వచ్చేస్తుంది మనకి, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా వచ్చేస్తుంది. 4 ఫోల్డింగ్ అలా పెట్టేసి కట్ చేసేయాలి. లైనింగ్ క్లాత్ కన్నా ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉండాలండి. ఒక 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండాలి, లేకపోతే కుట్టినప్పుడు సరిపోదు, స్టిచ్ చేసినప్పుడు సరిపోదు. అందుకోసం ఒక హాఫ్ ఇంచు ఇంచుగా మాత్రం కొంచెం ఎక్కువ ఉండగానే కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఎలా ఉందో అలా కట్ చేసేద్దాం, వచ్చేయండి.
ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకుని వెళ్ళండి. ఇప్పుడు రెండు ఉన్నాయి కదా, మధ్యలో కట్ చేసేస్తే ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కటింగ్ అయిపోతుంది. ఇదిగోండి, రెండు కూడా అయిపోతుంది. ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేద్దాం. ఇప్పుడు అలాగే 4 ఫోల్డ్లో వచ్చేసి కట్ చేసుకుందాం. కానీ దీంట్లో కట్ చేస్తే ఇది వైట్ కదా, నా మార్కర్ బ్లూ ఉంది, అందుకోసం నేను పేపర్ మీద కట్ చేసి చూపిస్తాను. ఆ బ్లూ మార్కర్ దాంతో వదలదు. ఇందాకైతే లైనింగ్ ఉంది కాబట్టి మీకు దాంట్లో చూపించాను. ఫస్ట్ అయితే పేపర్ మీద ఒక స్కేల్తో గీసేసి ఆ అమ్మాయికి 21 అండి లెంత్, దానికి 1 ఇంచ్ కలిపేసి 22 లెంత్ చేశాను. సంక డౌన్ ఏమో 3 ఇంచెస్ ఉంచుతున్నాను. చూసుకోండి వీడియో ఒకసారి, నేను చెప్తున్నానని కాదు, వీడియో చూసుకోండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు సంక రౌండ్ గీయడానికి నేను అక్కడ 6.5 ఎట్టాను కదా, ఇక్కడ కూడా 6.5 ఎట్టాను. ఖర్చుకేమో 2 ఇంచెస్ ఎట్టాను. ఇప్పుడు హ్యాండ్స్ లూజ్ ఏమో మొత్తం 7 వచ్చింది, దాంట్లో హాఫ్ చేస్తే 3.5. దీని ఖర్చు కూడా 2 ఇంచెస్ ఉంచాను. ఇప్పుడు స్కేల్తో గీసుకుందాం. ఈ స్కేల్తో గీసుకున్నాం కదా, ఇక్కడ 2 ఇంచెస్ లాగా ఉంచాం కదా, మనకు అక్కడ 2 ఇంచెస్ లాగా గీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. లేకపోతే స్కేల్తో గీసేసుకుంటే మనకు అక్కడ రాదు సమానంగా. కరెక్ట్గా ఇప్పుడు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు 1 ఇంచెస్ అక్కడ ఇచ్చేసి ఒక రౌండ్ గీసేస్తే ఇలా ఇది చూడండి, నేను చూపించినట్టు అలా గీసేయండి. హ్యాండ్స్ డ్రాయింగ్ అయిపోతుంది. అక్కడ 1 ఇంచు 1.5 పెట్టుకుంటే సరిపోతుందండి. చిన్న సైజు కాబట్టి నేను 1 ఇంచెస్ ఎట్టాను. ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసేసేయడమే. నేను కొంచెం ఒడియా అండి, నా తెలుగు ఇలాగే ఉంటుంది, అర్థం చేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే పేపర్ తీసుకుని హ్యాండ్స్ మీద ఎట్టేసి అలాగ ఎలాగుందో అలా కట్ చేసుకోవడమే. మీరేమో ఎక్కువ ఉంచొద్దండి, ఆ పేపర్ ఎలాగుంటే అలా కట్ చేసేయండి. ఎందుకంటే మనం లైనింగ్ వేయట్లేదు ఈసారి. ఇప్పుడు కింద బాటమ్ కట్ చేద్దాం. మిగతా క్లాత్ ఉంటాయి కదా, మిగతా క్లాత్కి 4 ఫోల్డింగ్ గుర్తెట్టుకోండి. ఆపోజిట్ చూసుకోండి. ఇక్కడ సమోసా ఫోల్డింగ్ రావాలండి, ఒకసారి చూసుకోండి. ఒకటి రెండు సైడ్ ఓపెన్ ఉండాలి, ఒకటి క్లోజ్గా ఉండాలి. ఎప్పుడైనా గుర్తెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు చూసుకోండి. వీడియో అంబ్రెల్లా కటింగ్ చేసినప్పుడు కరెక్ట్గా చూసుకోండి. ఏదైతే మన బాడీ పార్ట్ ఉంటుందో దానికి మనం 1 ఇంచెస్ అక్కడ మార్కింగ్ చేసి అక్కడ పెట్టేయాలండి. అలా పెడితే కరెక్ట్గా మన నడుము సైజు ఆ సైజు ఒకేలాగా వస్తుంది. 1 ఇంచెస్ ఎందుకంటే మన డాట్ కోసం 1 ఇంచెస్ ఉంచాం కదా, అందుకోసం. ఒకసారి చెక్ చేసుకోండి. మనం 28 పెట్టాం కదా, ఇక 28 ప్లస్ 2 కి పెట్టాం కదా 2 ఇంచెస్, మొత్తం 9 ఇంచెస్ వచ్చాయా లేదో చూసుకోండి. నాకైతే 9 ఇంచెస్ వచ్చింది. ఆ అమ్మాయి లెంత్ వచ్చేసి 30 అండి లెంత్. ఒరిజినల్ క్లాత్ అయితే 30. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ కదా, దానికన్నా 2 ఇంచెస్ తగ్గించాలి. 2 ఇంచెస్ తగ్గించి మార్కింగ్ చేసుకోవాలి కదా. ఖర్చుకు 1 ఇంచెస్ పోతుంది కాబట్టి 29 మొత్తం 29 పెట్టేసి గీసేస్తున్నాను రౌండ్ కిందన. ఇలా రౌండ్ గీసేసి 29 29 అక్కడి నుంచి నడుము దగ్గర నుంచి 29 వరకు గీసేయండి. అంబ్రెల్లా కరెక్ట్గా వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది ఫ్రాక్స్ అయితే. ఇదైతే 3/4 అండి, ఫుల్ కింద వరకు అయితే కాదు. 3/4 కుట్టమన్నది తను, మోకాలు కొంచెం దాటింది అంతే. ఇప్పుడైతే కట్ చేసేద్దాం. సేమ్ ఒరిజినల్ క్లాత్ కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసి అలాగే ఏంటంటే ఇది 4 ఫోల్డింగ్ చేసాం కదా, ఒరిజినల్ అయితే 8 ఫోల్డింగ్ చేయాలి. ఫుల్ సర్కిల్ వస్తుంది దీంట్లో అయితే చూడండి. సారీ ఇప్పుడు ఒరిజినల్ కూడా తీసుకుందాం. ఇది 8 ఫోల్డింగ్ చేయాలి. ఇప్పుడు 8 ఫోల్డింగ్ చేసాం కదా, మన బాడీ పార్ట్ 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎలాగో డాట్ కోసం 1 ఇంచెస్ అదే మార్కింగ్ చేసుకుని కరెక్ట్గా 4 ఫోల్డింగ్ చేసేసి కరెక్ట్గా గీసేయాలి. అలా మార్కింగ్ చేసేయాలండి. మార్కింగ్ చేసి ఒకసారి టేప్తో కూడా చూడండి ఎంత వస్తుంది ఏంటి చూడండి. ఎందుకంటే మనకు 4.5 రావాలి, మొత్తం 9 కదా ఖర్చుతో పాటు 4.5 రావాలి. అక్కడ 4.5 వచ్చాక మన కింద లెంత్ 30 అనుకున్నాం కదా, 31 పెడుతున్నాను. ఎందుకంటే ఖర్చుతోటి 31 కింద ఫోల్డింగ్ చేయాలి, పైన జాయింటింగ్ చేయాలి. అందుకోసం సమానంగా క్లాత్ పెట్టుకోండి. ఒకసారి ఎగుడు దిగుడుగా ఉంటే ఒకసారి చూసుకోండి. కింద పిన్నిస్ కూడా పెట్టుకోండి. ఒకసారి లెంత్ అయితే కరెక్ట్గా 31 పెట్టేసి అలా గీసుకుని వచ్చేయండి. కటింగ్ చేసి చూపిస్తాను చూడండి ఎంత అంబ్రెలా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఫుల్ సర్కిల్ వచ్చిందండి మొత్తం. ఎందుకంటే మన సారీ అంతా యూజ్ చేసినట్టే కదా, బాడీ పార్ట్ హ్యాండ్స్ కూడా కట్ చేసాం. బాగానే ఇచ్చారు దీనికి ఎక్కువ, కానీ కొంచెం లైట్ వెయిట్ కూడా ఉన్నది, ముడుచుకుపోతున్నాయి. ఈ క్లాత్ ఒకవేళ తీసుకుని వెళ్తే మీకు ఎలా అనిపించిందో చెప్పండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి, కానీ కటింగ్ చేస్తున్నప్పుడు కొంచెం ముడుచుకుపోతున్నాయి. కొంచెం జాగ్రత్తగా కట్ చేస్తే బాగానే ఉంటుంది క్లాత్ అయితే. ఇప్పుడు చూపిస్తాను చూడండి అంబ్రెలా, ఇగోండి ఫుల్ సర్కిల్ వచ్చిందండి అంబ్రెలా. ఒకవేళ ఈ వీడియోలో ఏదైనా మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో ఒకవేళ నచ్చితే ప్లీజ్ అండి.